కళ్యాణార్థం రక్షార్థే రక్షాం మందయిత్వా ఓం జితందే లక్ష్మణదోర్వేద్యః ఇంద్రోదయాత నపరాజయాత అధిరాజో రాజసురాజయాతి. మంగళీర్యం మధురిమాకుందమేత పశ్యత సౌభాగ్యమస్మే దత్తాయారాస్తం విపరేతనా.
వాళ్ళు మాట్లాడతారు.
తామియోపహ్వయేష్యం చంద్రాం ప్రభాగాం యజురాజ్వనందేం జయం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీమీపం చరణమహం ప్రపద్యే.
వాటరా?
చంద్రాం ప్రభాగాం గిరిరాజ్వనందేం జయం లోకే దేవదుష్టాముదారాం తాం పద్మినీమీపం చరణమహం ప్రపద్యే. లక్ష్మీర్మే నిశ్చితాం తాం వృణే శ్రీరమాదేజా సత్యనారాయణ స్వామినే నమః. స్నానానంతరం శుద్ధార్పణీయం సమర్పయామి.
గంధం, గంధం, పసుపు. గంధం ఏడుంది? పసుపు అయినా ఇది.
ద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరేకం సర్వభూతానాం దామి. గంధాన్ ధారయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమావిలేపనం సమర్పయామి. వస్త్రం, వస్త్రం.
వస్త్రం, వస్త్రం లేకపోతే మనకి వస్త్రం దానికి మన పత్తి వస్త్రం, పత్తి దూది.
అక్షంతలు. పత్తి వస్త్రం.
అమ్మని చేయాలి, అత్తమ్మని చేయాలి. అక్షంతలే ఉన్నాయి.
నీరాజనము గొమ్మురా నవనీరద శ్యామ నీరాజనము గొమ్మురా పరమాత్మ పాలింపరా పరమ పురుషోత్తముడ నీవెరా పరమాత్మ పాలింపరా పరమ పురుషోత్తముడ నీవెరా దరిజేరా మము చేరా కరుణించి కావేరా నీరాజనము గుమ్మురా నవనీరద శ్యామ నీరాజనము గుమ్మురా మోమున నగవు శ్యామలమైన తనువు మోమున నగవు శ్యామలమైన తనువు కోమల కరమందు కోదండ ధనువు ప్రేమమయ మాయద నీకు నెలవు ప్రేమమయ నా ఎద నీకు నేరము రామాజీపురమందు రంజిల్లే నీరాజనము గొమ్మురా నవనీరద శ్యామ నీరాజనము గొమ్మురా.
పాడేటోళ్ళు పాడలేరు. నువ్వు పాడతావు, అన్న అత్త పాడుతుంది.
కర్పూరం వెలిగించు. ఓం దండవాత్రం అవునా.
కొబ్బరికాయ కొడతారా ఇప్పుడు?
ఓం దండవాత్రం మదో పూర్ణం దదాతి పరిష్కారాణి బ్రహ్మణో భారతి ఏకదేవ యజమానః జిష్టిరో దదాతి.
కొబ్బరికాయ కొబ్బరికాయలు ఎడబెట్టారు.
ఓం మానవ జాతవేదోగామ శంభురం అభిప్రదగ్నాగే శ్రియా మా పరిపాలయ శుభ్రాజం చ విరాజం చ విశ్వేర్యాద్రం గృహే లక్ష్మీరాష్ట్రశ్రియాముఖేదయామాశుభం రామరే మంగళాశాసనపరే
500. మాకు పెట్టు కంకణం కట్టుకున్నారా?
పూర్వే రాజార్యై తత్కృతాయాస్తు మంగళం.
కంకణం కట్టాలి.
శ్రీ రమాదేశ సత్యనారాయణ స్వామినే నమః.
అదాన్ని
ఆడబిడ్డ కావాలి.
పెట్టాలని
జై బోల్ శ్రీ రమాదేశ సత్యనారాయణ స్వామి భగవానికి. ఇప్పుడు ఎట్లా దేవుని కాడికి ఇచ్చినాం కదా, ఇంట్లోనే ఉద్యోగం
పెట్టాలన్నా
దేవుని కాడికి ఇచ్చినాక ఇప్పుడు ఇస్తే నాకు అన్నాన్ని ఇచ్చినట్టు అయింది.
తీసుకోలే,
అయితే తీసుకో మళ్ళా.
అలా వేరే పెడదాం.
నీకు కట్నం పెట్టేది ఎట్లా?
ఓం తద్విష్ణు పరమం మృగం ద్రావిష్యంతి రూర్యా దివే వరక్షరాద్రం.
ఇది తీసుకొచ్చి అది ముందు ఇచ్చిందా? ఎంత అయినారా? దానికి వెయ్యి. దీనికి 3000.
తర్వాత తర్వాత మళ్ళీ మిగిలిన ఒకటి అప్పుడు పెట్టిండ్రు. ఇంకా పెడతానా?
ఇది 3000. ఇది కొనుక్కొచ్చినాం నిన్న 3000. చాలా నీట నలుగురు ఊరికే.
పెట్టింది అప్పుడే. మళ్ళీ ఎందుకు ఒక పెడతానా?
తిక్క తీసుకున్నావా రా వంశీ? మీ అన్నట్టు ఏమో తెలియదు.
మా ఆరోళ్ళ ఇంటికి వచ్చిన సత్యనారాయణ పూజ చేస్తుర్రు. అందుకే అందరం పూజ విన్నాం. ఇక్కడ కూర్చున్నారు అందరూ. మరదన్లు, వదినేలు, అమ్మలు అన్ని వరుసలు అవుతారు ఇక్కడ, అన్ని వరుసలు అవుతారు. ఇంకో వదినే వదినే, ఇగో ఇంకో ఆయన చెప్తుంది. ఇంకో ఈమె మరదలు అవుతుంది, ఇంకో ఈమె అమ్మ అవుతుంది, ఇగో ఈమె మరదలు అవుతుంది. ఇంకో ఈమె ఏమైతుంది అబ్బా?
మరదలే మరదలే.
మరదలేనా? ఏ మరదలట కాదు, అమ్మ అయితే ఇంకో అమ్మమ్మ అవుతుంది, ఇంకో ఈమె ఆంటీ అవుతుంది, ఇంకో మా కోడలు అవుతుంది,
నేను అమ్మమ్మనైతా.
మా కోడలు అయితే మా కోడలు మా మరదలు మా అమ్మ అని చెప్పు.
మా కోడలు, మా కోడలు అవుతుంది. ఇంకో ఇల్లు బండ్ల మీద ఆడతారు పిల్లలు.
ఇక పూజ కాడికి వచ్చినాము అందరం
ఆ పూజ కాడికి వచ్చినాం. భోజనాలకు వాళ్ళు ఓడి బియ్యాలు పోసుకుంటారు. భోజనాలకు తర్వాత తీసిన ఫస్ట్ ఉన్నది.
లోపలికి తీసిరా ఒకసారి. ఓడి బియ్యం
పని చేసింది ఇది అంతే.
ఓడి బియ్యం పోసుకుంటారు కదా, చూసిరా ఒకసారి.
ఏమద్దు తీ, బియ్యం పోసుకునేది వాళ్ళది ఎందుకు తీ ఊకే. ఇంకా మాట్లాడుర్రి.
భోజనాలు పెడుతున్నారు.
భోజనాలు పెడితే బాగా భోజనాలు పెడతారట. అప్పటి నుండి భోజనాల కోసం ఏం చేస్తున్నాం. ఇంకా ఈమె మారాలు అవుతుంది. ఇంకా చిన్న యారాలు, అందరికన్నా చిన్న యారాలు. వాళ్ళ బాబు ఏడి? వాళ్ళ బాబు బండి ఎక్కుతుండు.
యూట్యూబ్ లో పెడతావా?
ఇంకో ఈ పొట్టోడు, మా చిన్న పొట్టోడు కొడుకు అవుతాడు. ఈ పొట్టోడు కొడుకు అవుతాడు.
వాళ్ళిద్దరు కొడుకుల దగ్గర
అది పెడతా, ఏమున్నది పెట్టుకోవచ్చు.
అన్న నువ్వు ఫేమస్ కావాలని మమ్మల్ని అలా దింపుతావా?
మరి అందరు పెట్టమన్నారు, నువ్వు వద్దా? ఇలా అందరు పెట్టమన్నారు. సరే మాట్లాడు ఇంకా. ఇంకా భోజనాలు.
నేను అన్నం తిన్నాక పోతాను. బాయ్ బాయ్.
బాయ్. ఇంకో మా చిట్టి బాయ్ చెప్తుంది. బాయ్ బాయ్ Bye bye bye.
Bye bye.
అందరు తీసుకున్నాం. ఇంకా అన్నం తిన్నాక.